పేరు దివ్య, మేము ప్రొద్దుటూరులో ఉంటాము. మా పాప పేరు జష్మిక. మా పాపకి వన్ వీక్ ఫీవర్ ఉంది, ఫీవర్ వచ్చింది. ఫస్ట్ మేము లోకల్ హాస్పిటల్లో చూపించాము. సో ఆ లోకల్ హాస్పిటల్లో చూపించినప్పుడు ఆ, పాపకి ఫీవర్ తగ్గలేదు. తర్వాత ఇక్కడ పో- పోషణ కాంపౌండ్స్లో ఉన్న వారాహి హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ doctor Lokesh sir and doctor Shruti ma'am ఉన్నారు. పాపని చూసి పాపకి హై ఫీవర్ వల్ల అన్కాన్షియస్ అయిపోయింది. సో ఎంఆర్ఐ తీసినప్పుడు బ్రెయిన్ బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ ఉంది, దానివల్లనే అన్కాన్షియస్ అయిపోయింది అనేసి డాక్టర్ చెప్పారు. సో అన్కాన్షియస్ అయిపోయినప్పుడు సార్ ప్రొయాక్టివ్గా రెస్పాండ్ అయ్యి మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. అంటే ప్రోటోకాల్ అంతా ఫాలో అయ్యారు first of all, and out of danger అయింది, అవుట్ ఆఫ్ డెత్ డేంజర్ అయింది. నేను ఆల్మోస్ట్ సిక్స్ డేస్ ఉన్నాను ఇక్కడ ఐసీయూ ఐసీయూలో. అండ్ ఆ సిక్స్ డేస్ కూడా నాకు ఐసీయూ కేర్ కానీ డాక్టర్ కేర్ కానీ చాలా బాగా ఇచ్చారు. అండ్ బై గాడ్స్ గ్రేస్ మా పాప త్రీ వీక్స్ ఆల్మోస్ట్ మా పాపకు వచ్చిన రేర్ డిసీజ్ కండిషన్ వల్ల actually six months one year అలా పడుతుంది అనుకుంటే, బట్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ వల్ల, తర్వాత మీరు ఇచ్చి వీళ్ళు ఇచ్చిన మంచి కేర్ వల్ల, డాక్టర్ ఇచ్చిన మంచి కేర్ వల్ల మా పాప ఆల్మోస్ట్ లెస్ దాన్ వన్ మంత్లోనే మంచిగా రికవరీ అయింది. నేను హాస్పిటల్ నుంచి తీసుకెళ్లేటప్పుడు పాపని రైల్స్ ట్యూబ్తో ఎత్తుకొని ఇట్లా తీసుకెళ్ళాను అనమాట, ఫర్దర్ ఫాలో అప్ కోసం హైదరాబాద్కి. సో తర్వాత త్రీ వీక్స్లోనే పాప నడుచుకుంటూ మళ్ళీ హాస్పిటల్కి వచ్చింది. అండ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మాకు బిల్స్ కానీ, తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ పరంగా as a part of treatment కొన్ని బ్లడ్ శాంపిల్స్ అన్ని బయటికి పంపించాల్సి వచ్చింది. సో అప్పుడు సార్ మా ప్లేస్లో ఉండి వాళ్ళని బిల్స్ విషయంలో చాలా హెల్ప్ చేశారు. I really thank you. And team చాలా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు, చాలా మంచి కేర్ ఇచ్చారు. ఎంపథెటిక్గా ఫీల్ అయ్యేసి ఆ, మన ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని మనకి సపోర్ట్ చేయడం కానీ, అండ్ డిసీజ్ డిసీజ్ కండిషన్కి పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చాలా బాగా చేశారు. యాక్చువల్లీ ఈ హాస్పిటల్కి గూగుల్ రివ్యూస్ చూసి వచ్చాను అనమాట. అక్కడ రివ్యూస్ చూసినప్పుడు "Your child our priority" అనేసి మెన్షన్ చేశారు. నేను అది హాస్పిటల్కి వచ్చిన తర్వాత రియల్లీ నేను ఆ వర్డ్, ఆ సెంటెన్స్కి రియల్లీ నేను పర్సనలీ ఫీల్ అయ్యాను, "Your child our priority" అనేసి.
Twenty four hours అంటే వాళ్ళు మానిటర్ చేయడం కానీ, ట్రీట్మెంట్ కానీ, వాళ్ళ ఎంపథెటిక్ కేర్ కానీ, level three care, advanced care హాస్పిటల్లో ఉంది. ఆ, ఎందుకంటే ఇప్పుడు ఆ, ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో పిల్లల్ని ఎక్కడికైనా పక్కకి తీసుకెళ్ళడము టైం టేకింగ్ అంతా. సో నాకైతే ముందు తెలియదు ఇక్కడ ఆ, వారాహి హాస్పిటల్లో ఇంత మంచి ట్రీట్మెంట్ దొరుకుతుందని. నేను పర్సనలీ వచ్చి మా పాపకి ట్రీట్మెంట్ చేయించుకొని పర్సనలీ నేను ఫీల్ అయ్యాను. సో అడ్వాన్స్డ్ కేర్ ట్రీట్మెంట్ అంతా వారాహి హాస్పిటల్లో దొరుకుతుంది. And finally, I really thank you to the Doctor V C Lokesh Kumar and Doctor Shruti ma'am and the whole team, the whole staff, nursing staff and administrative staff. Thank you.
Madam గారు, వాళ్ళ పాప ఆ, జస్మిక గారు, అదే సర్వీస్ అందరికీ అందజేయాలి, అందరికీ ఇలా రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ మాట్లాడాలనుకున్నాం ఆ, గురించే ఇక్కడ ఈ- ఈ ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మాట్లాడడం జరుగుతుంది. And first of all, I would like to congratulate the fighter Jashmika. <laughs> నిజంగా ఫైటర్ అండి తనైతే గాన. And as well as parents కూడా, they're equally will bounded people చెప్పాలంటే. అంటే ఎంత కష్టం అంటే, బేసికల్లీ తనకు వచ్చింది it's deadliest disease, literally deadliest disease. ఎందుకంటే యాక్యూట్ నెక్రోటైజింగ్ ఎన్కెఫలైటిస్ అంటాం. జనరల్లీ అది అంత సామాన్యంగా రాదు. కానీ వచ్చినా కానీ గ్రాజువల్ గా చెప్పాలంటే కన్నా హై రిస్క్ ఆఫ్ మోర్టాలిటీ ఉంటుంది. మోర్టాలిటీ అంటే డెత్ రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ బతికినా కూడా వాళ్ళకు తెలివి తక్కువ ఉండడం కానీ అట్లా ఉండే ఛాన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. బట్ రైట్ now మీరు చూస్తున్నారు ఈ పాపను ఇక్కడ, ఆ పాప ఆడుకుంటుంది ఇప్పుడు. సో స్కూల్ కూడా వెళ్తుంది అండ్ నవ్వుతుంది అండ్ what ever. తనకు త్రీ ఇప్పుడు తన age three years. Three years మీద తను ఏవైతే చేస్తుంది, ఇప్పుడు అన్ని తను తనకంటే ఇంకా ఎక్కువ చేస్తుంది. స్కూల్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా తన ఐక్యూ లెవెల్స్ పెరిగినాయి చెప్పాలంటే, యాక్టివిటీ చాలా బెటర్ అయింది. సో ఎందుకు వస్తుంది అంటే, it is due to infection. ఎక్కడి నుంచి వస్తుంది infection? No no one answer about that. ఎందుకంటే ఎక్కడ దానికి ఆన్సర్స్ లేవు. బట్ వచ్చిందంటే మాత్రం it is very dangerous. But parents అదే పనిగా will bounded ఉండి, మేము నమ్ముతాం సార్ మిమ్మల్ని, మీరు కంటిన్యూ చేయండి, ఏ- ఎంత ఏదైనా పర్లేదు, ఎంత రిస్క్ అయినా పర్లేదు, మేము తీసుకుంటాం అని వాళ్ళు ధైర్యంగా ఉండి, అలాగే మా టీం కూడా, నేను డాక్టర్ శృతి ఇద్దరం ధైర్యంగా ముందడుగు వేయడం వల్లనే మనం ఇప్పుడు చూస్తున్న రిజల్ట్ ఇది. And as madam rightly said, it is a tertiary level pediatric and neonatal intensive care unit. And వేరే కార్పొరేట్స్ తీసుకుంటే కన్నా we're on par, will give that kind of quality level of care and bills at in affordable prices. That is the main priority. We have started this hospital here itself in our Proddatur. So ఇక్కడ అన్ని అన్ని రకాల పీడియాట్రిక్ ఎమర్జెన్సీస్ అండ్ నవజాత శిశువు ఎమర్జెన్సీస్ లైక్ నియోనటల్ ఎమర్జెన్సీస్ కి will provide care. So our main priority is mainly the child care and at that at affordable prices. Thank you.
Varahi super speciality చిన్నపిల్లల ఆసుపత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, M B B S, D N B, paediatrics, Rainbow Hyderabad. Doctor N B D M neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor V C Lokesh Kumar, M B B S, D C H, D N B, paediatrics, Rainbow Hyderabad, fellowship in neonatology, fellowship in P I C U, I D P C C M, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన N I C U, P I C U development clinic. Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో పదవ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, N I C U, paediatric critical care unit, P I C U, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ థౌజండ్ గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ థర్టీ వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, C PAP, paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన లాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, Proddatur. Cell nine one double seven three four eight seven nine three.